8/5/25 శుభ గురువారం సుమప్రియ గారి సీమంతము శుభ సందర్భంగా బంధుమిత్ర సపరివార సమేతంగా మేమందరము ఉత్సవం జరుపుకుంటున్నాము. అదేవిధంగా అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో సుమప్రియ గారి సీమంతం విజయవంతమైనందుకు, అదేవిధంగా పుట్టబోయే బిడ్డలు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో పుట్టాలని, ఆరోగ్యవంతమైన సంతానముతో ఎవరన్నా కానీ పుట్టాలని, ఆరోగ్యమైన సంతానముతో ఎవరైనా పుట్టాలని మేమందరము కోరుకుంటూ ఆ ముక్కోటి దేవుళ్లకు మేమందరము నమస్కారములు చెప్తూ సుమప్రియ గారిని మేమందరము దీవిస్తున్నాము. ప్లస్ మేమందరము సుమప్రియ గారికి ఓకే, wish all the best అని ఒక్క తూరి చెప్తున్నాము. మీరందరూ ఒక్కటే తూరి okay, wish all the best అని, wish all the best అని చెప్తారు. 1, 2, 3. Wish all the best. Wish all the best. Wish all the best. Wish all the best.